ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఈరోజు వచ్చినటువంటి న్యూస్ చాలామంది అభ్యర్థులు అయితే కనుక పూర్తి స్థాయిగా ఈ వీడియోని క్రొత్త వారైతే కనుక వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ క్లిక్ చేయండి. అలాగే సో మీరు ఎవరైతే ఒకవేళ సిన్సియర్గా ఖచ్చితంగా DSC సాధించాలి, ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలి జనరల్ స్టడీస్లో అనుకున్నటువంటి వారైతే కనుక ఈ రత్నం సార్ అద్భుతమైనటువంటి అవకాశం మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా నాకు తెలిసి ఎక్కడా లేనటువంటి విలువలతో, సో క్వాలిటీ క్వాంటిటీతో మీకు చక్కగాను ప్రాక్టీస్ అనేది ఈ రత్నం సార్ చక్కగా పెడతా ఉన్నాడు. DSC అభ్యర్థులు అంటే ఒక one is to one post అభ్యర్థులు కలిగినటువంటి వాళ్ళైతే కనుక మీరు వెంటనే జాయిన్ అవ్వండి. ఇది అద్భుతమైనటువంటి అవకాశం, కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని చూడండి మిత్రులారా. మనకి ఇక్కడ ఎనిమిది వేల పోస్టులు భర్తీ త్వరలో వైద్య ఆరోగ్య శాఖలో ఖాళీలు. అంటే వైద్య ఆరోగ్య శాఖలో దాదాపుగా ఎనిమిది వేల ఖాళీలు ఉన్నాయి. అంటే ఇంచుమించుగా ఒక లక్ష మనకి ఇక్కడ ఒక లక్ష ఒక్క వేల పోస్టులకు గాను ఇంచుమించుగాను ఇరవై ఆరు వేల పోస్టులు ఇక్కడ ఖాళీలు ఉన్నాయి. వీటిని భర్తీ చేసేటువంటి విధానంతో ప్రస్తుతం అయితే కనుక మేము ఎనిమిది వేల పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది అని అంటే త్వరలో అన్నారు. అది ఎప్పుడు ఇప్పుడు అప్పుడు అన్నది లేదు, బట్ కాకపోతే దీనికి కొంత సమయం అయితే కనుక పడుతుంది. దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ, అలాగే రెలవెంట్ సో ఉన్నటువంటి మెడికల్కి సంబంధించినటువంటి ఎంఎల్టీ ఉన్నా కానీ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉందండి. రెండు, ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలకు కల్పనే ధ్యేయం. ఎవరు నారా లోకేష్ గారు ఇక్కడ ఒకటి చెబుతూ ఉన్నారు, ఐదు లక్షలు ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు. మరి ఇక్కడ పారిశ్రామికమైనటువంటి పెట్టుబడులు పెట్టడానికి విదేశాల నుంచి వచ్చేటువంటి ఆ కంపెనీల గురించి నిన్న ఒక విషయం కూడా అడిగారు. ఏమని, మేము పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమల్ని పెట్టుబడుల కోసమని విదేశీ కంపెనీలు అవన్నీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. సో తర్వాత ఒకవేళ జగన్ రాడని నమ్మకం మీరు గ్యారంటీ ఇస్తారని ఇక్కడ ఒక క్వశ్చన్ కూడా వేసినటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా కానీ ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ప్రభుత్వ ఉద్యోగాల కంటే కూడా ఇక లైఫ్ లాంగ్ ఈ ఉద్యోగాలే ధ్యేయంగాను, సో వీరి యొక్క భవిష్యత్ ప్రణాళికను దృష్టిలో పెట్టుకుని ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల కాలంలో అని నిన్న నిర్ణయించినటువంటి గతంలో చెప్పినటువంటి విధానాలే. సో ఇది నిన్న జరిగినటువంటి మంత్రి మంత్రివర్గ ఉపసంఘం మరి చైర్మన్ కాబట్టి ఈ మాటలు కూడా చెప్పడం కూడా జరిగింది. అలాగే సబ్జెక్ట్ టీచర్కు బోధన ఉండాల్సిందే. నిన్న నేను ఇదే విషయాన్ని కూడా అభ్యర్థులందరూ కూడా మీకు తెలియాలి. ఇదే విషయాన్ని గురించి కూడా నేను చెప్పాను. దీని ముందున్నటువంటి వీడియోలో చూడండి, పేపర్లో వస్తుందని నేను కూడా ముందుగానే చెప్పాను. ఇదే విషయాన్ని చెప్పానండి, సబ్జెక్ట్కి టీచర్ ఉండాల్సిందే అని గతంలో కూడా గతం నుంచి కూడా చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే నారా లోకేష్. సో ఆయన ఇదే విషయాన్ని చెప్పారు.
సబ్జెక్ట్కి టీచర్ ఉండాలని. మరి సబ్జెక్ట్కి టీచర్ ఉండాలని చెప్పినటువంటి ఆయన ప్రస్తుతం అయితే కనుక ఈ విద్యా సంవత్సరంలో DSC నోటిఫికేషన్ ఇంతవరకు జరగలేనటువంటి పరిస్థితి. మరి జిఎస్సి నోటిఫికేషన్ అనేది జనవరి, చూడండి జనవరి చివరి నాటికి వెలువడవచ్చును అంటే ఖచ్చితంగా అని కాదు, చాలామందికి ఈ విషయం తెలియట్లే, ఖచ్చితంగానే కాదు, నేను ఇదే విషయం చెప్తున్నా. సో నాకు తెలిసినంత వరకు కూడా ఇది విశ్లేషణ చేస్తే టెక్నికల్తో కూడినటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. కానీ జనవరి చివరి నాటికి DSC నోటిఫికేషన్ విడుదల వెలువడే అవకాశం ఉంది. కాకపోతే ఫిబ్రవరి మార్చో విద్యా హక్కు విద్యకు సంబంధించి అంటే టీచర్లకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్లు కానీ, ప్రమోషన్స్ కానీ, బదిలీలకు సంబంధించింది కానీ, సో వీటి మీద ఒక కొత్త చట్టం తీసుకొస్తున్నారు. ఆ చట్టం రావాలి అంటున్నారు. సో ఆ చట్టం రావాలి, అవి అంత అమలు జరగాలి అయ్యాక కానీ, సో DSC నోటిఫికేషన్ అయితే కనుక అవన్నీ జరిగాక క్లియర్ అయిన అయ్యాక కానీ ఇది వచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. సో మీరు ఆలోచన కలిగినటువంటి అభ్యర్థులు, సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకొక మెయిన్ అండి, ఇది కొత్త విషయం అయితే కనుక మరి పుట్టుకొస్తూ ఉంది. మరి ఏపీలో కూడా ఇది వచ్చే అవకాశం ఉందా లేదన్నది కూడా ఒక చర్చనీయాంశం. నాకు తెలిసినంత వరకు దీని గురించి కూడా నేను లోతు అధ్యయనం చేసి వీడియో అయితే కనుక నేను చేస్తానండి. బీసీ రిజర్వేషన్లను పెంచాకే ఎన్నికలకు వెళ్ళాలి. సో బీసీ ఇప్పుడు ఎస్సీ వర్గీకరణలో సబ్ క్లాసిఫికేషన్ జరిగింది. ఆల్రెడీ బీసీకి అయితే కనుక సబ్ క్లాసిఫికేషన్ జరిగింది. అది ఇంచుమించుగా ఎన్ని సంవత్సరాల పోరాటమో అది మీకు తెలుసు. సో ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ అయిన తర్వాత ఇప్పుడేంటి మళ్ళాను, సో ప్రస్తుతానికి అయితే కనుక రెండు వేల ఇరవై ఒకటి సెన్సెక్స్ జరగలేదు కాబట్టి రెండు వేల ఇరవై ఒకటిలో సెన్సెక్స్ జరగలేదు. మరి ప్రస్తుత జనాభా దాన్ని బేస్ చేసుకుని బీసీలు కూడా రిజర్వేషన్లు పెంచాలి. బీసీ రిజర్వేషన్ కూడా ప్రస్తుతం ఇరవై ఏడు శాతం, దీన్ని ఇంకో పది శాతం పెంచాలి అని, అంటే ముప్పై ఏడు శాతం పెంచాలని చెప్తూ ఉన్నారు. సో ముప్పై ఏడు శాతం పెంచితే బీసీ రిజర్వేషన్ ముప్పై ఏడు శాతం పెంచిన తర్వాతే, అంటే జనాభాను దృష్టిలో పెట్టుకుని పెరిగిన జనాభాకి ఆధారంగా బీసీ రిజర్వేషన్లు కూడా పెంచాలి. బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే మరి ఇక్కడ ఎన్నికలు వెళ్తారా అన్నారు కాబట్టి రేపొద్దున ఇదే ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు పెంచాక నోటిఫికేషన్ ఇవ్వండి అంటే కనుక ఇది చాలా తీవ్రమైనటువంటి మరి రాష్ట్రం తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా జరిగేటువంటిది. ఎందుకంటే రిజర్వేషన్స్ అనేది ఎన్నికలకే కాదు, రిజర్వేషన్స్ అనేది కానీ సుప్రీంకోర్టు యొక్క కొన్ని తీర్పులు ఉన్నాయి. యాభై శాతానికి మించి రిజర్వేషన్ అమలు చేయకూడదు, యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వరాదు అని. కానీ సుప్రీంకోర్టు పలే కే చెప్పింది. కానీ జరిగినటువంటి యొక్క తీర్పుల్లోనూ అలాగే వచ్చినటువంటి అంశాల ఆధారంగా చూస్తుంటే కనుక చాలా విషయాలు అయితే కనుక మనకి వస్తూ ఉన్నాయి. సో ప్రజెంట్ తెలంగాణలో చూడండి, బీసీ రిజర్వేషన్లు పెంచాక ఎన్నికలకు వెళ్ళాలి అని అంటే అక్కడ మనం చూస్తున్నాం. సో బీసీ రిజర్వేషన్ అన్నారు. రేపు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే సబ్ క్లాసిఫికేషన్ ఎస్సీ జరిగింది కనుక బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే సో నోటిఫికేషన్లు కూడా విడుదల చేయాలని బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా దీన్ని పట్టుబడితే కనుక మరి జరిగే పరిణామం ఏంటనేది కూడా ఒక చర్చనీయాంశంగా ఉంది.
సో నేను దీని గురించి కూడా నేను చెప్తాను. బట్ కాకపోతే DSCకి సంబంధించింది అయితే కనుక మనకి ఇక్కడ అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, అందరూ DSC జనవరి చివరి నాటికి, DSC జనవరి చివరి నాటికి అని. సో ఖచ్చితంగా అని చెప్పలేదు, వెలువడవచ్చును వెలువడవచ్చును అది. సో ఈ పదాలని చాలా జాగ్రత్తగా ఉచ్చారణతో కూడా మీరు తెలుసుకుంటే చాలా మంచిదని సో ఆశాభావం అండి. ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోండి. కాకపోతే కోచింగ్ వెళ్ళినటువంటి అభ్యర్థుల పరిస్థితి కనుక చెప్పలేం కానీ, సో సొంతంగా ఓన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళైతే కనుక చెప్పొచ్చండి. ఇక పోస్టులు పెరుగుతాయని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను. సో పెరిగినటువంటి బయాలజీ ఎన్ని పోస్టులు పెరిగాయి, ఏ జిల్లాలో పెరిగాయి, ఫిజిక్స్ ఎక్కడ పెరిగాయి, అలాగే సోషల్ ఎక్కడ పెరిగాయి, ఇక మ్యాథమెటిక్స్ ఎక్కడ పెరిగాయి, హిందీ ఎక్కడ పెరిగాయి, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఎక్కడ పెరిగాయి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా అయితే కనుక మన ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఉన్నాయండి. నేను అందుకని అభ్యర్థులకు చెప్తున్నా, నా దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులు, నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళని ఖరాఖండితంగా చెబుతూనున్నా. సో ఎవరైనా మాట వినకపోయినా కానీ, ఒకవేళ చెప్పింది చేయకపోయినా కానీ పనిష్మెంట్ కూడా అలాగే ఉంటుందండి చదివించడం. సో అందుకని ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి ఉద్యోగాలు వస్తాయని నమ్మకం సో ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో కలుగుతుంది. సో అలాగా మీలో ఎవరైనా సరే, సార్ మేము కూడా అలాంటి అభ్యర్థి సార్, మాకు హార్డ్ వర్క్ చేయాలంటే ఇష్టం. ఇంకొక విషయం అండి, కొంతమంది నేను మోడల్ అంటే మన యొక్క ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళే యాడ్ అవుతారంటే, నాకు మెథడాలజీ కావాలి, నాకు పెరస్పెక్టివ్ కావాలి, నాకు సైకాలజీ కావాలి, లేదంటే నాకు జీకే కరెంట్ అఫైర్స్ కావాలి, కామన్ సెన్స్ ఉండాలి. నేను చెబుతున్నా, మీరు మోడల్ పేపర్స్ తీసుకుంటే మీకు అవన్నీ అసలు రాష్ట్ర చరిత్రలో కానీ మీరు ఎక్కడా కూడా చదవలేనటువంటి విధి విధానాలతో గ్రూప్లో వస్తాయి. సో మీరు కేవలం వంద బిట్లకి, వెయ్యి బిట్లకి, రెండు వేల బిట్లకి ఆశపడి గ్రూప్లో వస్తున్నటువంటి చక్కగా అద్భుతమైనటువంటి విధానాన్ని మీరు కోల్పోతున్నారు. దయచేసి ఇది అందుకనే అన్న, నువ్వు DSC లక్ష్యమా, DSC నీవు సాధించాలని లక్ష్యంతో ఉంటేనే నువ్వు జాయిన్ అవ్వండి, లేకపోతే కనుక అది మీ టైం వేస్ట్, నా సమయం వేస్ట్. నేను గ్రూప్ వారికి ఎవరైతే నాకు మెసేజ్ పెడుతున్నారో వాళ్ళకి ఒకటే క్వశ్చన్, రెండో క్వశ్చన్ కూడా వినండి సింపుల్గా, చాలా సింపుల్గా. నేను DSC అభ్యర్థి అనుకునే నేను మీకు మెసేజ్ పెడుతున్నా. సో మీరు DSC అభ్యర్థి కాదు, అది మీ ఇష్టం. సో నాకైతే కనుక DSC అభ్యర్థి అనుకుంటేనే కనుక మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదనుకుంటే పలానా ఐదు వందలకి, వెయ్యి రూపాయలకి, రెండు వేలకి పలానా చోటన ఉంటుంది అనుకుంటే వాళ్ళ దగ్గర జాయిన్, తప్పేం లేదు. నేను ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటేనే జాయిన్ అవ్వండి, లేదంటే కనుక ఈ రత్నం సార్ చెప్పిన ప్రతి విషయం అలాగే ఉంటుందండి. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు క్లోజ్ అవుతుందో, దీని మీదే న్యాయపరమైన సమస్యలు ఉన్నాయి. రెండో, సో ప్రతిదీ ప్రతిదీ ఇంతలాగా నేను కృషి చేసుకుంటా. వన్స్ ఒక అభ్యర్థి జాయిన్ అయ్యాడు అంటే ఆ అభ్యర్థిని DSC అయిపోయే వరకు కూడా సో ఈ రత్నం సార్ చక్కగా నేను మీకు ముందుండి నడిపించుకుంటా వెళ్తున్నానండి.